ఈ రాష్ట్రమంతా ఆమోదించిన కలయిక, ఇది అవసరమైన కలయిక. ఈ జట్టు ఈ రాష్ట్రానికి తిరుగులేని విజయాన్ని సాధిస్తాదని మరొకసారి మీ అందరికీ తెలియజేస్తున్నా. మాకెవ్వరికి స్వార్థం లేదు. ఆ పిల్లవాడిని చూశారు, ఆ పిల్లోడు ఉత్సాహం ఎంత ఉత్సాహంగా ఉన్నాడు చూడండి. నేను మీటింగ్ పెట్టినప్పటి నుంచి 2 వేళ్ళు ఊపుతూనే ఉన్నాడు. అతనికి రాజకీయం తెలుసా, లేకపోతే ఇక్కడ జరిగే మీటింగ్ తెలుసా? కానీ ఒక నమ్మకం, ఆ నమ్మకం వాళ్ళ ఇంట్లో చర్చ. మళ్ళా తెలుగుదేశం వస్తేనే, ఈ కూటమి వస్తేనే నా బిడ్డ భవిష్యత్తు బాగుంటుందని ఆ తండ్రి నేర్పించిన విధానం. అవునా కాదా? నేను అందుకే ఇంకొక మాట కూడా చెప్తున్నా, ప్రభుత్వాలంటే మాకేం పని అనుకుంటారు కొంతమంది. కాదు, మీ జీవితాలు జాతకాలు రాసేది రాజకీయం. ప్రభుత్వ విధానాలతో మీ జీవితాల్లో పెనుమార్పు తీసుకొచ్చేది రాజకీయాలు, ప్రభుత్వాలని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఒక్క విషయం మీరు చూడండి, ఒక ప్రభుత్వం సమర్థవంతమైన ప్రభుత్వం అయితే మీ జీవితాలే మారిపోతాయి. తర్వాత తరాలు కూడా వాళ్లకు ఎంతో అభివృద్ధి అయి ముందుకు పోయే అవకాశం ఉంటుంది. ఒక కుటుంబ పెద్ద మంచివాడైతే, సమర్థుడైతే 10-20 సంవత్సరాల్లో ఎక్కడ లేని అభివృద్ధి చేసి చూపిస్తాడు. ఒక కంపెనీలో కూడా ఒక నాయకుడు ఉండి సమర్థవంతంగా ఉంటే బ్రహ్మాండంగా అభివృద్ధి అవుతారు. దీనికి ఒక ఉదాహరణ చెప్తున్నా. తెలంగాణ నేనే అభివృద్ధి చేశా. విభజన రోజున మీరు ఒక్కసారి చూస్తే